కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు కొండా శ్రీనివాస్ హృదయ.
జగదీష్ గౌడ్ అన్న కంటెస్టెడ్ ఎమ్మెల్యే గారికి సాదరంగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాము. మీ చేతుల మీదుగా పాపకు చిన్న ఫెలిసిటేషన్ తీసుకోండి, మొమెంటో పట్టుకోండి. సో సింధు డ్యాన్స్ చేస్తుంటే వాళ్ళ ఆ, తండ్రి వాళ్ళ ఫాదర్ కళ్ళల్లో నిజంగా కార్తీక ఆ, పౌర్ణమి వెలుగులు కళ్ళ నుంచి వస్తున్నాయి. అది మేము చూస్తున్నాం. ఇద్దరు దాకా వాళ్ళ డాటర్ ఇక్కడ డ్యాన్స్ చేస్తుంటే ఆహా ఇంత బాగా చేస్తుందని నా బేబీ అనుకుంటా. సో కార్తీక పౌర్ణమి ఆ వెలుగులు ఆ సార్ కళ్ళల్లో చూసాం ఇద్దరు దాకా. యా యా సూపర్. ఇంకా బేబీ మామూలు భక్తులు కాదు, మూడు వందల అరవై నేనేదో స్టార్ట్ చేసిన మేడం, మీరు నాకంటే ఇంకా వేస్తూనే ఉన్నారు. రైట్. ఇంకా రవీంద్ర భారతిలో మంచి మంచి ట్రెడిషనల్ ఈవెంట్స్ లలో ఇంకా డ్యాన్స్ చేయాలి. మీ అందరి సపోర్ట్ కూడా. Yeah super super right.
Kondapur Kapu Munnuru Kapu వనభోజన మహోత్సవ కార్యక్రమంలో విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు, శుభాకాంక్షలు. ప్రత్యేకించి ఈ కార్యక్రమం విజయవంతం కావాలని నిర్వాహకులు చొరవ తీసుకొని మరి అందరికీ ఇన్విటేషన్స్ ఇవ్వడం జరిగింది. మన కాపు మున్నూరు కాపు సమాజం చక్కగా ఉండాలని, ప్రత్యేకించి ఇందులో ఉన్నటువంటి విద్యకు ప్రాధాన్యత ఇవ్వాలని, అదే మాదిరిగా మన మున్నూరు కాపు భవన నిర్మాణాల విషయంలో అయితేనేమి, అదే మాదిరిగా మరి ప్రస్తుతం చోటు చేసుకుంటున్నటువంటి పరిస్థితుల్లో మన ఏదైతే ఈ కార్తీక వనభోజనం ఉందో రాజ్యాంగానికి లోబడి రాజ్యాంగ స్ఫూర్తితో నిర్వహించబడ్డటువంటి నిర్వహిస్తున్నటువంటి వనభోజన మహోత్సవం ఇది. ప్రతి సంఘం వాళ్ళు, ప్రతి సమాజం వాళ్ళు వారి వారి సామాజిక న్యాయం పూర్తి స్థాయిలో పొందే క్రమంలో భాగంగా వారి యొక్క సంఘ సభ్యులను ఈ కార్తీక మాసం ప్రత్యేకించి శివునికి, విష్ణువు విష్ణువు భగవంతులకు ప్రీతిపాత్రమైనటువంటి మాసం, ప్రత్యేకించి ప్రకృతిని ఆరాధించుకునేటటువంటి సందర్భం ఈ కార్తీక మాసం. చెట్లకు నమస్కరించుకొని దీపాలు వెలిగించి మన ఒక మనోవాంఛలను, కోరికలను ప్రార్థన రూపంలో భగవంతునికి సమర్పించుకుంటాం. అదే క్రమంలో మన కుటుంబ సభ్యులను, మిత్రులను, శ్రేయోభిలాషులను అందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చే ప్లాట్ఫామ్ ఇది. ఇందులో మన సమాజానికి సంబంధించినటువంటి ఉన్నత శిఖరాలకు రీచ్ అయినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మన సంఘంలో వారిని ఇక్కడ పిలిపించి రాజకీయ రంగం నుంచి అయితేనేమి, అదే మాదిరిగా విద్యారంగం నుంచి అయితేనేమి, బిజినెస్ పరంగా ఉన్నటువంటి వాళ్ళని ఏమి, ప్రతి రంగంలో ఎవరైతే ప్రావీణ్యం సాధించి మంచి స్థాయిలో ఉన్నారో వారిని పిలిపించి వారి ద్వారా ప్రసంగాలు ఇప్పించి తద్వారా మన పరిస్థితి పరిస్థితి ప్రస్తుతం ఏదైతే ఉందో భవిష్యత్తులో మెరుగయ్యే విధంగా అది విద్యాపరంగా కానీ, ఉపాధి పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ అన్ని రంగాల్లో ఏదో ప్ర ఏదో విధంగా ఉపయోగపడే విధంగా ఉండాలన్నటువంటి సద్ ఆలోచనతోటి ప్రతిభ కనబరిచినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వివిధ రంగాలకు సంబంధించి విద్యారంగంలో ఉన్నటువంటి అకాడమిక్స్ కానివ్వండి, ఇప్పుడే సింధు గారు మరి చక్కటి డ్యాన్స్ పర్ఫామ్ చేసింది, ట్రెడిషనల్ డ్యాన్స్. మరి వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఉన్నారు. ఇట్లా ప్రావీణ్యం పొందినటువంటి అనేక మంది ప్రతిభ నైపుణ్యాలను బయటకు తీసుకొచ్చే క్రమంలో ఇలాంటి ఒక కార్తీక వనభోజన మహోత్సవం మనకు బాగా ఉపకరిస్తుంది. తద్వారా మన విద్య, ఆరోగ్యం సంబంధించినటువంటి వాతావరణం కూడా మెరుగయ్యేటటువంటి దోహదపడుతుంది. ప్రత్యేకించి నేను మనవి చేసేది ఏంటంటే, నేను ఇక్కడ కార్పొరేటర్ గా గత పదిహేను సంవత్సరాలు అంటే మూడు పర్యాయాలుగా కార్పొరేటర్ గా సేవలు అందిస్తూ వస్తా ఉన్నా. అనేక సందర్భాల్లో నేను ఈ కార్తీక వనభోజన కార్యక్రమాలు విజిట్ చేయడం జరిగింది. చాలా సంతోషం. ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్తీక వనభోజనం పూర్తి స్థాయిలో ఓవర్వెల్మింగ్ రెస్పాన్స్ ఉండి ఎక్కడైనా సరే సంఘ సభ్యులంతా ఆ కార్యక్రమానికి హాజరై మరి నిండుతనం తెచ్చే విధంగా పిల్లలైతేనేమి, పెద్దలైతేనేమి, యూత్ అయితేనేమి, మహిళలైతేనేమి అందరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములై మరి వారి యొక్క అనుభవాలను షేర్ చేసుకొని మన వాళ్ళను చూసుకొని చాలా సంతోషపడేటటువంటి వాతావరణం. గతంలో ఇలాంటి వాతావరణం ఉండే యాంత్రికంగా ముందుకు తర్వాత రాజకీయంలో ఉన్నటువంటి వ్యక్తులు ప్రత్యక్షంగా పరోక్షంగా ఇగో మా క్యాటరర్ అన్న నాయుడు అన్న ఇట్లా చాలా మంది సమయాన్ని వెచ్చించి ఈ కార్యక్రమం విజయవంతమయ్యే క్రమంలో కృషి చేసినందుకు, నన్ను ఇందులో భాగస్వామ్యం చేసి నాకు ఈ గౌరవం ఇచ్చినందుకు వీరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి ఒకేషన్స్ వచ్చినప్పుడు పార్టీలకు అతీతంగా అందరినీ ఒక సోదర భావంతో మరి ఇక్కడ ఆహ్వానించి అవకాశం కల్పించి ఒక మంచి వాతావరణానికి సహకరిస్తున్నటువంటి నిర్వాహకులకు, భాగస్వాములకు అందరికీ పేరు పేరున మరోసారి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు. మళ్ళా భవిష్యత్తులో కలుద్దాం. మరి ఏదైనా సరే నా పరిధిలో శక్తి మేరకు ప్రత్యక్షంగా గాని పరోక్షంగా అన్న సామా వెంకటరెడ్డి అన్న స్వామి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏమన్నా నా నుంచి ఆశించి నా పరిధిలో ఏదైనా ఆస్కారం ఉంటదంటే తప్పకుండా కూడా శక్తి వంచన లేకుండా చిత్తశుద్ధితోటి కృషి చేస్తానని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ, మరోసారి అందరికి నిర్వాహకులు ఒక్కో పేరు చెప్పి ఇంకో పేరు చెప్పకపోతే అప్సెట్ అవుతారు కాబట్టి పేరు తీసుకుంటే క్షమించాలి. నాకు ఈ అవకాశం కల్పించి ఇంటి వరకు వచ్చి నాకు ఆతిథ్యం అందించినందుకు మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. Thank you.
Thank you, thank you so much అన్న. అందరు గట్టిగా చప్పట్లు కొట్టవలసిన రిక్వెస్ట్ చేస్తున్నాను.